మహారాష్ట్రలో విషాదం చోటు చేసుకుంది. పొలంలో పనిచేస్తున్న మహిళపై పులి దాడి చేయడంతో మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. ఈ ఘటనతో ఇతర రైతులు, కూలీలు పొలాలకు వెళ్లాలంటే భయపడుతున్నారు. ఏ క్షణంలో పులి వచ్చి దాడి చేస్తుందోనని తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అహరి తాలూకా చింతల్పేట శివారా గ్రామంలో సుష్మాదేవిదాస్ మండల్ అనే మహిళ ఎప్పటిలాగే ఆదివారం పొలానికి వెళ్ళింది. ఉదయం పదకొండు గంటల సమయంలో పొలంలో పత్తి తీస్తుండగా ఒక్కసారిగా మహిళపై పెద్ద పులి దాడి చేసింది. తీవ్రంగా గాయపడిన మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. పులి వెనక నుంచి అటాక్ చేయడంతో మహిళ తప్పించుకోలేకపోయింది. పత్తి తీస్తున్న మిగతా మహిళలు భయంతో కేకలు వేయడంతో పులి అడవిలోకి వెళ్ళిపోయింది. మృతురాలు గ్రామంలో కిరాణా దుకాణం నిర్వహిస్తూ వ్యవసాయ పనులకు వెళ్తూ ఉంటుందని గ్రామస్తులు తెలిపారు. కాగా ఈ ప్రాంతంలో గత ఐదు రోజుల వ్యవధిలో ఇది రెండవ దాడి కావటం స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది.